సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని కొల్లూరు జంక్షన్, వెలిమల నుండి వెలిమల తాండా, పాటి గ్రామ పరిధిలో నాలుగు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయల అంచనా వ్యయంతో చేపట్టనున్న బీటీ రోడ్ల నిర్మాణ పనులకు పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో మౌలిక వసతుల కల్పనకు ప్రథమ ప్రాధాన్యత ఇస్తున్నామని తెలిపారు. నిర్దేశించిన గడువులోగా పనులను పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో తెల్లాపూర్ మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ రాములగౌడ్, సర్పంచుల సంఘం రాష్ట్ర మాజీ అధ్యక్షుడు సోమిరెడ్డి, పార్టీ మాజీ సర్పంచులు Laxman, Swamigoud, P A C S chairman Buchireddy, municipal commissioner Sangareddy, H M D A D Ramakrishna, మాజీ కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో హెచ్ఎండిఏ డిపార్ట్మెంట్ నుంచి నాలుగు కోట్ల యాభై ఎనిమిది లక్షలతోటి ఈరోజు మూడు బీటీ రోడ్లు శాంక్షన్ చేసుకొని ఇనాగ్రేషన్ చేయడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమంలో మున్సిపల్కి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, పత్రికా సోదరులు, అధికారులు, హెచ్ఎండిఏ అధికారులు, మున్సిపల్ అధికారులు అందరికీ ధన్యవాదాలు. ఇది పూర్తిగా హెచ్ఎండిఏకి సంబంధించిన అమౌంటు. కొల్లూరులో ఒక కోటి ఎనభై లక్షలు, అలాగే వెల్మెల టు వెల్మెల తాండా రెండు కోట్లు, పార్టీలో డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు తోటి మొత్తం నాలుగు కోట్ల యాభై ఎనిమిది లక్షలతోటి ఈరోజు బీటీ రోడ్లు స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఇది ఈ ప్రాంత అభివృద్ధిలో భాగంగా ఇక్కడ ప్రాంతంలో రైతులకు కానీ, స్కూల్కి వెళ్ళే కానీ, తాండలకు కానీ, ఆమ్లెట్ విలేజ్లకు కానీ అందరికీ ఇక్కడ ఇబ్బంది లేకుండా ఈ రోడ్లను బీటీ రోడ్లు చేసుకోవడం జరుగుతూ ఉన్నది. ఇది పూర్తి స్థాయిలో స్థానిక ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ దీన్ని అతి తొందరలోనే ఏజెన్సీకి, డిపార్ట్మెంట్ వారికి చెప్పడం జరిగింది. క్వాలిటీ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా దీన్ని రోడ్లు కంప్లీట్ చేయాలని చెప్పి వారికి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. డిపార్ట్మెంట్ వారికి అందరికీ, కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.